ఇప్పుడు మీరు అన్నట్టుగానే గ్రామ దేవతల దగ్గర బలులు ఇస్తూ ఉంటారండి. అసలు గ్రామ దేవతలు నిజంగా ఉన్నారా? ఇప్పుడు మనము ప్రతి ఊళ్ళల్లో స్టార్టింగ్ కానివ్వండి, ఎండింగ్ కానివ్వండి, గ్రామ దేవతల గుళ్ళు ఖచ్చితంగా చూస్తుంటాం. కొందరు అంటారు గ్రామ దేవతలను చూసాము అని అంటారు. అది నిజమేనంటారు? అసలు దేవతలు మనుషులకు కనిపిస్తారా?
కనిపిస్తారు. ఎప్పుడు కనిపిస్తారంటే, మనం ఇప్పుడు చుట్టూ సూక్ష్మజీవులు ఉంటాయి, వాటిని చూసే క్యాపబిలిటీ మనకు ఉండదు. అలా అని సూక్ష్మజీవులు లేదని కాదు కదా, బ్యాక్టీరియా ఉంది. బ్యాక్టీరియా ఉందనే విషయం మనకు ఎప్పుడు తెలుస్తుంది? మైక్రోస్కోప్ పెట్టినప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే మన ఐకి ఒక కేటగిరీ, ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్ వరకు మాత్రమే చూడగలిగే క్యాపబిలిటీ హ్యూమన్ ఐకి ఉంటుంది. కాబట్టి దేవతలు అంటే ఎవరు? ఎనర్జీ ఫార్మేషన్స్, దివ్యశక్తులు. దేవతలకి హ్యూమన్ బాడీని తీసుకోగలిగే క్యాపబిలిటీ కూడా ఉంటుంది. కానీ ఎందుకు తీసుకోవాలి? ఒక రీజన్ ఉండాలి కదా. అంటే వాళ్ళు హ్యూమన్ బాడీ తీసుకొని కనపడాలి అంటే ఎదుటి వ్యక్తి పుణ్యం చేసుకొని ఉండాలన్నమాట. దేవతలు అందరికి కనపడరు కదా. కొన్ని వందల కోట్ల మంది జీవరాశి ఉంది భూమి మీద. దేవతలకు కనపడాల్సిన అవసరం ఏముంది? మనం తపస్సు చేసినప్పుడు, పుణ్యం చేసుకున్నప్పుడు ఆ వైబ్రేషన్, ఆ ఫ్రీక్వెన్సీ ఆ దేవతకు అందినప్పుడు ఆ దేవత మన వైపు చూస్తుందన్నమాట. అప్పుడు మన జీవితం మారుతుంది. ఖచ్చితంగా గ్రామ దేవతలు అనేవాళ్ళు కనపడతారు. ఎందుకు కనపడతారు అంటే, మీకు హైదరాబాద్కి గ్రామదేవత ఎల్లమ్మ తల్లి. ఎల్లమ్మ తల్లి అంటే ఎవరంటే దశమహావిద్యలలో చిన్నమస్తాదేవి. అంటే తన తలని తానే ఖండించుకొని రక్తం దారులుగా వెళ్తూ ఉంటుంది. దశమహావిద్యల్లో ఒక మహావిద్య చిన్నమస్తా అన్నమాట. అంటే తల తగినటువంటి దేవత. మీరు ఇప్పుడు ఎల్లమ్మ తల్లిని ఇక్కడ చూడాలంటే చూడొచ్చు. ఎప్పుడు? నైట్ టైం 10 నుంచి పొద్దున 3 వరకు అమ్మవారి చేతిలో కత్తి తీసుకొని గ్రామం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ టైంలో పొలిమేరలు, ఊరి పొలిమేరలు అయినా కావచ్చు, ఇంట్లో అయినా కావచ్చు, నైట్ టైం దీపం వెలిగించి చిన్నమస్తా మంత్రం ఉంటుంది. మంత్రజపం చేసినప్పుడు మనకి ఎనర్జీ బాడీ ఉంటుంది హ్యూమన్ బాడీకి, దాన్ని సూక్ష్మ శరీరం అంటారన్నమాట. ఆ సూక్ష్మ శరీరంలోనే థర్డ్ I ఉంటుంది. ఆ థర్డ్ I ద్వారా మనం ఎనర్జీ బాడీని, ఎనర్జీ వరల్డ్ని చూడగలిగే కేపబిలిటీ ఉంటుంది. ఎదుటి ఎనర్జీ వరల్డ్ చూడాలంటే మనలో ఎనర్జీ ఉండాలి కదా. మనలో ఎనర్జీని ఛార్జింగ్ చేసుకోవడమే మంత్రజపం అన్నమాట. చిన్నమస్తాదేవిని ఇప్పుడు రేడియో ట్యూన్ చేసినప్పుడు ఆ స్టేషన్కి ఎలా కనెక్ట్ అవుతుందో ఆ ఫ్రీక్వెన్సీకి, మంత్రం కూడా అలాంటిదే. మనం ఏ మంత్రం చేస్తే ఆ దివ్యలోకానికి కనెక్ట్ అవుతాం, ఆ దేవతకు కనెక్ట్ అవుతాం అన్నమాట. కాకపోతే మనిషికి పవిత్రత ఉండాలి. మనం చూడాలనుకున్నది దివ్యశక్తిని కదా. దివ్యశక్తిని మనం చూడాలనుకున్నప్పుడు మనలో కూడా కొంచెం హ్యుమానిటీ ఉండాలి, పవిత్రమైన మనసు ఉండాలి, పవిత్రమైన బుద్ధి ఉండాలి, మనం మంచిగా ఉండాలి. అలాంటప్పుడు దేవతలు ఇష్టపడి తొందరగా మనకు కనపడతారు. మనం అసలు మనకు మంచి బుద్ధి లేదనుకోండి, ఎంతసేపు దుష్టగుణాలు దుష్ట అలవాట్లు ఉన్నప్పుడు దేవతలు మనకు కనపడరు అన్నమాట. ఎందుకంటే మనిషిలో చెడు అలవాట్లు చెడు బుద్ధి ఉన్నప్పుడు దేవత ప్రత్యక్షమైంది అనుకుందాం, ఆ దేవత ఆ కర్మని రిసీవ్ చేసుకోవాల్సి వస్తుంది, వాళ్ళకి ఆ ఎఫెక్ట్ పడుతుందన్నమాట. పుణ్యం చేసుకున్న వాళ్ళకు మాత్రమే దేవతా దర్శనాలు అనేది ఖచ్చితంగా కలుగుతాయి. కాబట్టి దేవతను చూడాలనుకుంటే మనం కూడా పవిత్రంగా ఉండాలి, తపస్సు ఉండాలి. తపస్సు చేసిన ప్రతి ఒక్కరికి దేవతలు దర్శనం ఇచ్చినట్టు మనం ఎన్నో పురాణాలు, తిరుమల స్టోరీని చేసుకున్నప్పుడు మీకు అనంతాచార్యుల వారికి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇవ్వడము, లక్ష్మీదేవిని ఆయన కళ్యాణం చేయడం, ఆయన మామగా స్వీకరించడం, ఇవన్నీ మీరు చూసుంటారు కదా. కాబట్టి దేవతలకే కళ్యాణం చేయగలిగినటువంటి శక్తి అనంతాచార్యుల వారికి ఎలా కలిగింది? ఆయన బాగా తపస్సు చేయడం వల్ల దేవతకి. కాబట్టి మనం ఎనర్జీని చూడాలంటే మనం కూడా ఎనర్జీని బాగా క్రియేట్ చేసుకోవాలి మంత్రం ద్వారా. అప్పుడు మనం పవర్ఫుల్ సోల్ అవుతాం. పవర్ఫుల్ సోల్కి పవర్ఫుల్ సూపర్ సోల్స్ కనెక్ట్ అవుతాయి అన్నమాట.